ప్రస్తుతం తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ యువ వికాసం పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా లోన్లు ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టింది. ఇది ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాన్ని కూడా చెప్పవచ్చు. అయితే గ్రామాలలో వికలాంగులకు రిజర్వేషన్ ఏ విధంగా ఉండాలి, రిజర్వేషన్లు వర్తించే విధంగా గ్రామాలలో న్యాయం జరిగే విధంగా ఉండాలి. దాన్ని బట్టి మన ముందు వికలాంగుల నేస్తం రాష్ట్ర కార్యదర్శి ఉన్నారు నరసింహ. ఒకసారి దాని మీద ఆయన మాట్లాడతారు.
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి దాదాపు పంతొమ్మిది నెలల సమయం అయింది. ఇప్పుడు ముందున్న సమస్య ఏంటంటే మా వికలాంగులకు యువ వికాసంలో రాష్ట్ర ప్రభుత్వం అట్టహాసంగా ఆరు వేల కోట్లు ప్రకటించింది. అందులో మా న్యాయబద్ధమైన వాటా మూడు వందల కోట్లు వస్తాయి. దయచేసి మూడు వందల కోట్లు సపరేట్ మా సంక్షేమ శాఖకు కానీ, మా అధికారులకు కానీ, అక్కడ జిల్లా స్థాయి కలెక్టర్లకు కానీ ప్రభుత్వం ఆదేశించేది ఏంటంటే వికలాంగులకు రావాల్సిన వాటా కంపల్సరీ గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మూడు వందల కోట్లు యువ వికాసంలో వస్తే కొంత వందలాది మంది వికలాంగులు జీవనోపాధి పొంది ఈ ప్రభుత్వాన్ని ఎంతో ఆదర అభిమానిస్తారు. రాబోయే ఎలక్షన్లో దృష్టిలో పెట్టుకొని ఓటు బ్యాంకు కోసమన్నా మా వికలాంగుల దాదాపు ఎస్టీ ఎస్సీతో సమానం ఉన్నాం. ఒక కోటి యాభై లక్షల మంది జనాభా ఉంది మా తల్లిదండ్రులతో పోల్చుకుంటే. దయచేసి ఈ రాజకీయ నాయకులు కానీ, ఈ ప్రభుత్వం కానీ వికలాంగులను దృష్టిలో పెట్టుకొని ముందంజలో ఈ రాజీవ్ వివేక వికాసంలో కొంత వేలాది మంది వికలాంగులకు జీవనోపాధి చూపించాలని కోరుకుంటున్నాం.
రాజీవ్ యువ వికాసంలో వికలాంగులకు ప్రాధాన్యత ఇవ్వాలి. జీఓఎంఎస్ ప్రకారంగా ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ప్రతి కులంలో ఉన్నటువంటి ప్రతి వికలాంగుడికి, అర్హులైన వికలాంగులకు రాజీవ్ యువ వికాసంలో లోన్స్ మంజూరు చేయాలనేది నరసింహ అభిప్రాయం. అట్లాగే తెలంగాణ వికలాంగుల సంక్షేమ శాఖ కూడా చాలా పకడ్బందీగా పనిచేస్తుంది. దానికి సంబంధించినటువంటి చైర్మన్ కూడా వికలాంగుల పట్ల స్పందన చాలా బాగుంది. ఈసారి వికలాంగులకు రాష్ట్ర వ్యాప్తంగా న్యాయం జరుగుతుంది అనేది నరసింహన్న అభిప్రాయం. దీన్ని ఒకవేళ వికలాంగులకు గ్రామాలలో ఎక్కడ కూడా అవకతవకలు జరిగి వికలాంగులను ఒకవేళ లోన్లలో మాత్రం లబ్ధిదారులుగా తీసుకోకపోతే సంబంధిత అధికారుల దృష్టికి కానీ, లేకపోతే మా సంఘాల దృష్టికి కానీ తీసుకొస్తే సంబంధిత కార్పొరేషన్ చైర్మన్ దృష్టికి ఈ విషయాలను తీసుకెళ్తామని చెప్పేసి మనకు నరసింహ తెలపడం జరిగింది. Over to.